Hi, hello, welcome to GR TV Health channel. మీ డైట్లో ఈ మార్పులు చేస్తే ఆ సమస్యలు మీ దరిచేరవు. మారుతున్న జీవనశైలి కారణంగా అనేక మంది ఎదుర్కొంటున్న తీవ్రమైన ఆరోగ్య సమస్యల్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఒకటి. శరీర కణాలు ఇన్సులిన్ సరిగ్గా స్పందించకపోవడంతో రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోయే ఈ పరిస్థితి భవిష్యత్తులో టైప్ 2 డయాబెటిస్కు దారితీసే ప్రమాదం ఉంది. అయితే సరైన ఆహార నియమాలు పాటించడం ద్వారా ఈ సమస్యను సమర్థవంతంగా అధిగమించవచ్చని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. ఇన్సులిన్ నిరోధకతను తగ్గించే కొన్ని సూపర్ ఫుడ్స్ వివరాలు తెలుసుకుందాం. ఆహారమే ఔషధం అనిపిస్తుంది. నిపుణుల ప్రకారం ఈ సమస్యను నియంత్రించడానికి సమతుల్య ఆహారం తీసుకోవడం అత్యంత ముఖ్యం. వారు సూచించిన ఆహార ప్రణాళికలో ప్రధానంగా 4 రకాల పదార్థాలు ఉన్నాయి. పండ్లు, బెర్రీలు, అవకాడో, యాపిల్, జామ వంటి పండ్లను తీసుకోవాలి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ పుష్కలంగా ఉండటం వల్ల ఇవి రక్తంలో చక్కెర శోషణను నెమ్మదింపజేస్తుంది. కూరగాయలు, బెండకాయ, బ్రోకలి, పాలకూర, కాకరకాయ వంటివి ఆహారంలో భాగం చేసుకోవాలి. వీటిలో కార్బోహైడ్రేట్లు తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉండడంతో రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు స్థిరంగా ఉంటాయి. ప్రోటీన్లు, గుడ్లు, చేపలు, పన్నీర్, పప్పు ధాన్యాలు శరీరానికి అవసరమైన ప్రోటీన్ను అందించి ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తాయి. ఇవి కండరాల ఆరోగ్యానికి కూడా తోడ్పడతాయి. ఆరోగ్యకరమైన కొవ్వులు, ఆలివ్ ఆయిల్, బాదం, జీడిపప్పు వంటి నట్స్, గుమ్మడి గింజలు, చియా విత్తనాలు తీసుకోవడం మంచిది. వీటిలో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించి ఇన్సులిన్ పనితీరుకు సహకరిస్తాయి. కేవలం మందులపై ఆధారపడకుండా పండ్లు, కూరగాయలు, ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన కొవ్వులతో కూడిన ఆహారాన్ని రోజు తీసుకోవడం ద్వారా ఇన్సులిన్ నిరోధకతను నియంత్రించుకోవచ్చు. ఇలాంటి సహజమైన మార్పులతో డయాబెటీస్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ముప్పు నుంచి బయటపడి ఆరోగ్యకరమైన, ఉత్సాహవంతమైన జీవితాన్ని గడపవచ్చని నిపుణులు భరోసా ఇస్తున్నారు.